Hi friends, welcome to my channel. Friends, ఇప్పుడు ఒక అద్భుతమైన మొక్కను చూపిస్తాను. నాగమల్లకాయలు ఫ్రెండ్స్ ఇవి. నేను లాస్ట్ వీడియోలో ఆ కాయలు పూర్తిగా మాగలేదు, మాగినాక చెట్టుకు మాగినాక మళ్ళీ మీకు చూపిస్తానే కదా. ఇప్పుడు ఆ సమయం అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఈ చెట్టుకు నాగమల్లకాయలు పూర్తిగా మాగి ఉన్నాయి ఎర్రగా. ఇక్కడే ఉంది ఫ్రెండ్స్. ఈ మధ్యలో ఈ చెట్టు తుమ్మ చెట్టు అడ్డం ఉంది, ఇది తీసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ చెట్టు ఉండడం వల్లనేమో ఈ నాగమల్లి చెట్టు కొంచెం సేఫ్గా ఉంది. ఇదే ఫ్రెండ్స్ నాగమల్లి చెట్టు. చూడండి, అదో అక్కడ ఒక కాయ మాగింది, అదో అక్కడ మాగింది ఫ్రెండ్స్. అటు సైడ్ కూడా మాగి ఉన్నాయి కాయలు. ఇదో ఇక్కడ ఒకటి మాగింది. పచ్చికాయలు, దూరగాయలు అవి అని ఎక్కువగా ఉన్నాయి చూడండి కాయలు. అబ్బా ఇదో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ముళ్ళు ఎంతెంత జంప్ ఉన్నాయో. అబ్బా ఇదైతే కుచ్చుకుంది నా కాలుకు. చూడండి ఎంత జంప్ ఉన్నాయో ముళ్ళులు. ఈ మొక్కకు మెయిన్ పార్ట్ ఏమంటే ముళ్ళులే. చూడండి ఎంత జంపుగా ఉంటాయో. ప్లస్ ఇక్కడ సన్న సన్న ముళ్ళులు ఉంటాయి కదా, ఈ ముళ్ళులు ఉంటాయి కదా, ఈ సన్న సన్న ముళ్ళులు ఒక్కసారి మనం టచ్ చేసినామంటే అట్లే గుంపు గుంపు వచ్చి అట్లే కరుచుకుంటాయి. మళ్ళీ సామాన్యంగా పోవు, అవి ఇంచుతూ ఇరిగిపోయినాయంటే లోపల అలాగే సగం ముళ్ళు అలాగే ఇరుక్కుపోతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలా, ముళ్ళు అయితే భయంకరంగా ఉన్నాయి. అడుగు తీసి అడుగు పెట్టాలంటే భయం, ఎందుకంటే ఈ ప్లేస్లో ముందు ఒక మొక్క వచ్చింది, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడికి షిఫ్ట్ అయింది అనమాట మొక్క. ఇది సైడ్ అయిపోతూ ఒక మొక్క ఎండగాలిపోతే మళ్ళీ నెక్స్ట్ ఇంకో మొక్క వస్తుంది, అలా ఉంటుంది అనమాట. అలాగే ఇంకో అరుదైన విషయం ఏంటంటే మాగిన కాయలు ఉన్నాయి, పచ్చికాయలు ఉన్నాయి, అలాగే ఫ్లవర్తో కూడా ఉంది ఇది. చూడండి ఈ మొక్క మహా అద్భుతం కదా ఇది. ఫ్లవరు, చిన్న కాయ, ఆ నుంచి దూరకాయ, మాగిన కాయ, మూడు ఒకే ఫ్రేమ్లో చూడడం అంటే చాలా అద్భుతము. ఇలా అరుదైన విషయాలు కూడా ఉంటాయి ఇలాంటి మొక్కలలో. ఇవి ఎక్కువగా ఎడారి మొక్కలు ఫ్రెండ్స్, ఎడారులు ఎక్కువగా ఉంటాయి. బట్ అక్కడ ఊర్లలో కూడా అక్కడక్కడ ఉంటాయి. వాటర్ తక్కువైనా కూడా ఈ సేఫ్గా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము ఒక కాయని పీక్కొని మనం ఆరగిద్దాం, ఓకేనా. ఇది చూడండి ముళ్ళులు కూడా ఎంత ఎలా ఉంటాయంటే గుంపు గుంపుగా ఉంటాయి. మనం ఇలా తీసుకొని ఇలా కిందికి అనేయాల. ఇట్లా అనేసినామంటే ఆ ముళ్ళులు వెళ్ళిపోతాయి అన్నమాట.
అయినా కూడా లావు ముళ్ళు అయితే అట్లే ఉంటాయి, సన్న ముళ్ళు అయితే పోతాయి. ఇదో లోపలైతే గుజ్జు ఉంటుంది, ఎర్రగా ఉంటుంది ఫ్రెండ్స్, భలే ఉంటుంది. ఎర్రగా చూడండి ఎంత ఎర్రగా ఉందో, రక్తంగా ఇటు కారుతుంది ఏలుకు. చూడండి ఎంత ఎరుపు. విత్తనాలు ఉంటాయి, విత్తనాలు నమ్మకూడదు, ఊసేయాలా. గుజ్జు అయితే ఎర్రగా ఉంది. ఆహా సూపర్గా ఉన్నాయి. అయితే ముళ్ళులు ఉంటాయి కాబట్టి కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలా. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎర్రగా ఉన్నాయో చూడు, ఇక్కడ చూడండి ఎంత కారుతుందో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ మొక్కలు మీరు చూసి ఉంటే కామెంట్ చేయండి. ఓకే.